Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమం నందు జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు ప్రభువా, నీ నామంనకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ కృపా కాపుదలనిచ్చి మమ్మల్ని భద్రపరిచినందుకై నీకే వందనములు దేవా. నీ ఆత్మశక్తితో నీ వాక్కు ద్వారా మాకు నీ సందేశమును అనుగ్రహించండి. నీ వాక్కు విని గ్రహించి నిన్ను అంగీకరించుటకు కృప చూపండి. నీ చిత్తానుసారముగా జీవించు ఆత్మజ్ఞానం మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు పదమూడవ అధ్యాయం పదమూడు నుండి ఇరవై ఐదు వరకు. సామెతలు పదమూడు పదమూడు పద్నాలుగు. ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును. ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభమునందును. జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట, అది మరణపాశములలో నుండి విడిపించును. దేవుని ఆజ్ఞ అనగా దేవుని వాక్యము. వాక్యమును తృణీకరిస్తే శిక్ష అవసరం. శిక్ష లేకపోతే అతి మూర్ఖతతో త్రోవ తప్పి నాశనమవుతాడు. సామెతల గ్రంథ సారాంశం ప్రకారము జ్ఞానులు అంటే యథార్థవంతులు, నీతిమంతులు అని సూచిస్తున్నది. దేవుని జ్ఞానము కలిగి చేసిన నీతిమంతుల ఉపదేశమును అంగీకరిస్తే వారిని మరణపాశముల నుండి విడిపించి నిత్యజీవపు బాటలో నడిపిస్తుంది. సుబుద్ధి దయను సంపాదించును. విశ్వాసఘాతకుల మార్గము కష్టము. కొలస్సీ రెండు మూడు. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. దేవుని ఆజ్ఞలు కట్టడలు అనుసరించి వాక్యానుసారముగా జీవిస్తే దేవుని గుణ సౌశీల్యాన్ని మనలో పెంపొందించుకుంటాము. దేవుని జ్ఞాన సంపన్నతలో ఈర్ష్య ద్వేషాలు లేవు. దయా కనికరము ప్రేమతో కూడిన మాటలు వారిపై దయను పుట్టిస్తాయి. వారి సత్ప్రవర్తన ద్వారా దేవుని సహాయము వారికి తోడుగా ఉంటుంది. విశ్వాసఘాతకులు పొందిన మేలును మరచిపోయి మేలు చేసిన వారికి తిరిగి కీడు చేస్తారు. వారి కరుకైన మూర్ఖపు మాటలు, దుష్ట ప్రవర్తనతో ఆప్తులను కూడా దూరపరుచుకుంటారు. వారు కఠినత్వంతో దేవునికి విరోధులుగా ఉంటారు. వారి పనులలో విఫలత కలిగి కష్టతరమైన మార్గములో పయనిస్తారు. సామెతలు పదమూడు పదహారు. వివేకులందరూ తెలివి కలిగి పని జరుపుకుందరు. బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరచును.
వివేకులు మాట్లాడే జ్ఞానపు మాటలు వారిపై దయను పుట్టిస్తాయి. వారి సత్క్రియల ద్వారా దేవుని సహాయమును కలిగి వారి పనులను సఫలపరచుకుంటు కొరకు దేవుడు విరోధులను, అన్యజనులను వాడుకుంటాడు. బుద్ధిహీనుడు దేవుని మార్గమును తిరస్కరించి తనకు తానే హాని చేసుకున్నట ద్వారా తన మూర్ఖతను బయలుపరచి కీడు శోధనలకు కారణమవుతాడు. సామెతలు పదమూడు పదిహేడు. దుష్టుడైన దూత కీడునకు లోబడును, నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు. దుష్టుడైన దూత అపవాది సంబంధి. వాడు దేవుని యొక్క విరోధులతో చేయి కలుపుతాడు. కీడునకు లోబడి సన్నిహితుల మధ్య తంత్రగుట్టై శత్రుత్వాన్ని, మానసిక వ్యాధిని కలుగజేస్తాడు. ఇటువంటి మానసిక రోగులకు నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు. నమ్మకమైన రాయబారి దుష్టుడైన దూతకు విరోధి. నమ్మకమైన రాయబారి విరోధుల మధ్య సంఘీభావం ఏర్పరచుటకు కృషి చేస్తాడు. సామెతలు పదిహేడు ఇరవై రెండు. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును. అగ్నిని రగిలించి ఎముకలను దహించి వేస్తాదని వాక్యం సెలవిస్తుంది. సామెతలు పదమూడు పద్దెనిమిది. శిక్షను ఉపేక్షించువానికి అవమాన దారిద్ర్యములు ప్రాప్తించును. గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనతనందును. శిక్షను తృణీకరించువాడు నిర్భయుడుగా విర్రవీగి అది నాశన మార్గమని ఎరుగక అపవాది ఉచ్చులలో చిక్కుపడతాడు. విందులు, విలాసాలు, వ్యర్థ ఖర్చులతో దరిద్రుడై అవమానమునకు పాల్పడతాడు. గద్దింపు అనగా దేవుని వాక్యము మనల్ని సంధించినప్పుడు మన హృదయములో జరిగే ప్రతిచర్య. వాక్యము మనల్ని గద్దించినప్పుడు మూర్ఖతతో త్రోసివేయకూడదు. దేవుని వాక్యానికి విధేయులమై మనలను దోషారోపణ చేయు ప్రతి పాపమును పశ్చాత్తాపంతో ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవుని కనికరమును కోరుకొని రక్షణ వరమును పొందుకోవాలి. అదే దేవుడు అనుగ్రహించు ఘనత. కీర్తన ఇరవై ఒకటి ఐదు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు. సామెతలు పదమూడు పంతొమ్మిది. ఆశ తీరుట ప్రాణమునకు తీపి, చెడుతనమును విడుచుట మూర్ఖులకు అసహ్యము. మూర్ఖులకు వారు జరిగించే లోకానుసారమైన అపవిత్ర క్రియలను విచ్చలవిడిగా ఇష్టతతో చేసి పాపపు ఇచ్చలను తీర్చుకుంటారు. అది ప్రాణమునకు మాత్రమే తీపిగా భ్రమ చెందుతారు. ఆత్మకు నష్టమని ఎంత మాత్రమునో యోచించరు. వారు ఆత్మీయ అంధులుగా వ్యభిచారము, త్రాగుడు, ధూమపానము, విలాసాలు ఘనతగా భావిస్తారు. వారి దృష్టిలో బుద్ధిమంతులను అసహ్యులుగా చూస్తారు.
సామెతలు పదమూడు ఇరవై. జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోవును. బుద్ధిమంతులు జ్ఞానుల సహవాసం చేసి జ్ఞాన వివేకములను పొందుకుంటారు. బుద్ధిహీనులు మూర్ఖుల సహవాసం చేసి మరింత మూర్ఖతను కలిగి ఉండి తమ జీవితమును వ్యర్థపరుచుకొని పూర్తిగా చెడిపోతారు. కీడు పాపులను తరుమును, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. మూర్ఖులుగా ఉండి అలవాటుగా పాపక్రియలు చేయవారిని వారి ప్రతి పనిలో కీడు వెంబడిస్తుంది. వారు విఫలురుగా కీడుచే తరమబడుచు వ్యసనపరులుగా ఉంటారు. నీతిమంతుల నీతి తరముల వెంబడి వారికి మేలు ప్రతిఫలముగా వస్తుంది. పాపులకు వారి పాపకార్యాలే వారిని తరములు వెంబడిస్తాయి. మంచివాడు తన పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తాడు. పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. ఆయనను జాగ్రత్తగా వెదకి కనుగొని వారికి ఐశ్వర్య ఘనతలు, స్థిరమైన కలిమి, నీతి అను ఆస్తిని దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. సామెతలు పదమూడు ఇరవై మూడు. బీదలు సేద్యపరచు క్రొత్త భూమి విస్తారముగా పండును, అన్యాయము వలన నశించువారు కలరు. ఈ వాక్యములో బీదలు ఆత్మీయ ధనవంతులు. వీరు దేవుని ప్రేమించి ఘనపరుస్తారు, దేవునిచే ప్రేమించబడి ఘనపరచబడతారు. వీరు దేవుని చిత్తానుసారముగా నడుస్తూ వారి ఆలోచనల్లోనూ పనులలోనూ సఫలత పొందుతారు. దేవుని దీవెనాశీర్వాదములతో వర్ధిల్లుతారు. అన్యాయస్తులు వారి అన్యాయపు క్రియలచే నాశనములో జోగి పడతారు. సామెతలు పదమూడు ఇరవై నాలుగు. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించేవాడు వానిని శిక్షించును. తండ్రి శిక్షించని కుమారుడు దుర్బీజుడు అని వాక్యం సెలవిస్తుంది. తండ్రి తన కుమారుని గద్దించి బుద్ధి చెప్పి ప్రభువు శిక్షలోను బోధలోను పెంచాలి. కుమారుడు బాలుడుగా ఉన్నప్పుడే వానిని వంచి మంచి క్రమంలో ఉంచాలి. లేకపోతే కుమారుడు వానికి శత్రువుగా మారతాడు. నీవు నీ కుమారుని ప్రేమించినట్లయితే వానిని శిక్షించి రక్షణ మార్గమును చూపించాలి. సామెతలు ఇరవై రెండు ఆరు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. సామెతలు పదమూడు ఇరవై ఐదు. నీతిమంతుడు ఆకలి తీరా భోజనము చేయును, భక్తిహీనుల కడుపునకు లేమి కలుగును. నీతిమంతుని హృదయము వాక్యము, ప్రార్థన, నీతి న్యాయాలతో నిండి ఉంటుంది. దేవునికి స్తుతి కృతజ్ఞత చెల్లిస్తూ ఆనంద సంతోషములతో ఆకలి తీరా కడుపు నిండా తృప్తిగా భోజనం చేస్తాడు. భక్తిహీనుల చెయ్యి వంచనతోనూ కపటముతోనూ నిండి ఉండి అక్రమార్జన, అన్యాయపు వచ్చుబడిని ఆశిస్తారు. ఎటువంటి ఏ ఆపద చుట్టుకుంటాదో అనే కలవరము, భయముతో కడుపు నిండా భోజనం చేయలేరు. నీతిమంతుల మార్గము దేవుని రాజ్యమునకు నడిపిస్తుంది. భక్తిహీనుల మార్గము నాశనమునకు దారి చూపుతుంది. మేలైన మార్గమును యోచించి అనుసరిద్దాము. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. ఆజ్ఞను తిరస్కరించేవాడు శిక్ష నొందును. సుబుద్ధి దయను సంపాదించును. నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. కంటత వాక్యము సామెతలు పదమూడు పదిహేడు. నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు. కంటత వాక్యము సామెతలు పదమూడు పదిహేడు. నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు. Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, ఆజ్ఞను తిరస్కరించేవాడు అందువలన డాష్ పొందును. ఏ శిక్ష, బి రక్ష, సి లక్ష, డి కక్ష. ఒకటి, ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన డాష్ పొందును. ఏ శిక్ష, బి రక్ష, సి లక్ష, డి కక్ష. రెండు, సుబుద్ధి డాష్ను సంపాదించును. ఏ ప్రేమ, బి దయ, సి కృప, డి కనికరం. రెండు, సుబుద్ధి డాష్ను సంపాదించును. ఏ ప్రేమ, బి దయ, సి కృప, డి కనికరం. మూడు, జ్ఞానుల డాష్ చేయువాడు జ్ఞానము గలవాడగును. ఏ సహకారము, బి సహవాసము, సి సహచర్యము, డి సహదాస్యము. మూడు, జ్ఞానుల డాష్ చేయువాడు జ్ఞానము గలవాడగును. ఏ సహకారము, బి సహవాసము, సి సహచర్యము, డి సహదాస్యము. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.